اوي قطي حمور اوي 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 अरे तुम लोग अंदर भी اون هاري امرنگارو هاري امرنگارو هاري هابي برٿڊي بنگي بيتي مان لنگار گارو هابي برٿڊي بنگي مان مير تو سكو نيتو مي سور بيشن اوکے

gordon maa mi ranak randamma video kavali rama なるほど。

جاری روڑی مندا جاری مندا جاری مندا جاری مندا بابا بابا محمد کندا بابا بابا جی راضا جی جی راضا جی راضا جی راضا وردی لالی یمندی راضا کرتا کٹوا நீடிக்கிங்க <muchas> பக்கரங்குங்க

দীবাঙ্গনা টিজে তুমি কে গান না মায়না রঙ্গিনী ওরে দীবাঙ্গনা টিজে তুমি কে গান না মায়না রঙ্গিনী ওরে দীবাঙ্গনা টিজে তুমি কে গান না মায়না রঙ্গিনী ওরে দীবাঙ্গনা টিজে তুমি কে গান না মায়না রঙ্গিনী ওরে ంగా గారి స్నేతి సందర్భంగా ఇవాళ కేవలం ఒక విజయవాడ నగరమే కాదు రాష్ట్రం అంతటా ఆయన అభిమానులు ఆయన ఆశయ సాధన కోసం మొన్న ఎన్నికలు ఎలా కృషి చేశారు తప్పకుండా రాబే రోజుల్లో కూడా భవిష్యత్తులో కూడా కలిసి గట్టిగా ఆయన సాధన కోసం కృషి చేస్తారని చెప్పని ప్రతి సామాన్యుడికి అండగా అందించాలని చెప్పని ఒక నాయకత్వం ఒక పటిష్ట నాయకత్వం తెలిపిన వ్యక్తి వంగవీటి రంగా గారు ఆయన ఆశయ సాధన కోసం తప్పకుండా అందరం కలిసి గట్టుగా కృషి చేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం రంగా గారి సాధన కోసం రాధా యూత్ కానీ రంగా గారి నుంచి రాధా గారికి రాజకీయంగా మంచి ప్రాముఖ్యత రావాలి ఎంతో మంది ఆశపడుతున్నారు ఏడాదిలోనైనా మంచి ప్రాముఖ్యత వచ్చే అవకాశం ఉన్నాయని అందరూ కష్టపడేది ప్రజలకి ప్రాముఖ్యత ఉండాలి ప్రజలు పట్టించుకోవాలి ప్రజలు పట్టించుకోకపోతే నాయకులు ఎలాంటి బుద్ధి చెప్తారో ప్రజలు మనం తీర్పిచ్చారు అది తప్పకుండా ప్రజలే ముఖ్యం దాదాపు మొన్న ఆరు జిల్లాలో కూడా రంగా ప్రజలు గెలిచారు ఈ మొన్న ఎన్ని జరిగిన ఎన్నికలు పదవుల గురించి వేరసలు అడిగిన ఎన్నికలు కాదు ఇది ప్రజల కోసం జరిగిన ఎన్నికలు కాబట్టి అందరం కలిసికట్టుగా పనిచేశారు కాబట్టి అలాంటి తీర్పిచ్చారు జిల్లా పేరు పెట్టాలని చెప్పారు ముఖ్యంగా ఈ డెబ్బై ఏడవ జయంతి రోజు మేము చెప్తున్నాం రంగాగారి జిల్లాగా పెట్టాలని అదే రకంగా అంత గొప్ప విగ్రహాన్ని శిలా విగ్రహాన్ని ఇంకా గొప్పగా చూడాలని బ్యారేజ్ దాటి వచ్చేటప్పుడు రంగాగారి విగ్రహం కనపడితే ఇది విజయవాడ రాని మరొకసారి గుర్తు చేయాలని విజయవాడ గడ్డ రంగా గారి మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారిని ఇది కాపుల కోరిక కాదు రంగాగారి అభిమానుల కోరిక ఇది విజయవాడ రంగాగారి పుట్టి ప్రదేశం రంగాగారి జిల్లాగా మారాలని మరొక్కసారి విన్నవించుకున్నాం